ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ హోంశాఖపై దృష్టి సారించారనే చర్చ రాష్ట్రంలో జోరుగా సాగుతుంది. ఆయన ఇటీవల కొన్ని సందర్భాల్లో హోంశాఖ వైఫల్యాలను ఎత్తిచూపుతూ వ్యాఖ్యలు చేశారు. పిఠాపురంలో జరిగిన ఒక సభలో సోషల్ మీడియాలో తన కుమార్తెలను బాధపెట్టేలా పోస్టులు పెట్టిన వారిపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ నేను హోంశాఖను నిర్వహిస్తే పరిస్థితి వేరేలా ఉండేదని వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యల తర్వాత సోషల్ మీడియాలో ప్రభుత్వం, ముఖ్యమంత్రి, హోంమంత్రి నారా లోకేష్, పవన్ కళ్యాణ్లపై విమర్శలు చేస్తూ పోస్టులు పెట్టిన వారిపై కేసులు నమోదయ్యాయి. హోంశాఖ మంత్రిగా వంగలపూడి అనిత ఉన్నప్పటికీ శాఖ నిర్వహణలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధిపత్యం స్పష్టంగా కనిపిస్తుంది. ఈ విషయం పవన్ కళ్యాణ్కు తెలియకపోలేదు. సాధారణంగా ముఖ్యమంత్రి ఆదేశాల తర్వాతే హోంమంత్రి బాధిత కుటుంబాలను పరామర్శించడం లేదా స్పందించడం జరుగుతుంది. ఈ పద్ధతి గత ప్రభుత్వంలోనూ కొనసాగింది. ఇప్పటికీ అదే తీరు కొనసాగుతోంది. ఇటీవల గుడ్లూరు మండలంలోని లక్ష్మీనాయుడు హత్య కేసులో ముఖ్యమంత్రి ఆదేశాల తర్వాతే హోంమంత్రి స్పందించారు. ముందుగా చంద్రబాబుతో చర్చించి స్పందించి ఉంటే ఈ ఘటన కులఘర్షణగా మారకపోయేదని కొందరు అభిప్రాయపడుతున్నారు. పవన్ కళ్యాణ్ ఇటీవల పశ్చిమ గోదావరి జిల్లా bhimavaram dsp జయసూర్యపై వచ్చిన ఫిర్యాదులను పరిశీలించారు. అంతేకాక రాష్ట్రంలో జూదం, పేకాట క్లబ్లు నిర్వహిస్తున్నట్లు డీజీపీతో చెప్పి విచారణ జరిపి నివేదిక సమర్పించాలని కోరారు. ఈ చర్యలు హోంశాఖ పనితీరును పరోక్షంగా ప్రశ్నిస్తున్నాయని చాలామంది భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ హోంశాఖపై దృష్టి సారించారా అనే చర్చ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. ఆసక్తికరంగా ఈ ఫిర్యాదులు నేరుగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు రావడం గమనార్హం. హోంమంత్రి అనితకు ఈ ఫిర్యాదులు ఎందుకు చేరట్లేదని ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఇది హోంమంత్రి పనితీరుపై ప్రజలకు నమ్మకం లేకపోవడాన్ని సూచిస్తుందా, లేక కూటమి ప్రభుత్వంలో అంతర్గత రాజకీయాల అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అయితే ఈ వరుస సంఘటనల నేపథ్యంలో పవన్ కళ్యాణ్ జనసేనను బలోపేతం చేయడానికి, కూటమి ప్రభుత్వంలో తన పాత్రను ప్రముఖంగా చూపించడానికి ఈ చర్యలు చేపడుతున్నారని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిలో జనసేన కీలక పాత్ర పోషిస్తున్నప్పటికీ హోంశాఖ వంటి ముఖ్యమైన శాఖలు టీడీపీ ఆధీనంలోనే ఉండడంతో పవన్ కళ్యాణ్ అసంతృప్తిలో ఉన్నారనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అయితే ఇవి కేవలం అనుమానాలు మాత్రమేనని, పవన్ కళ్యాణ్ లక్ష్యం రాష్ట్రంలో చట్టబద్ధత, భద్రతను మెరుగుపరచడమేనని జనసేన నాయకులు చెబుతున్నారు. మొత్తంగా ఈ వివాదం కూటమి ప్రభుత్వంలో అంతర్గత సమన్వయానికి సవాలుగా మారుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ సమస్యను ఎలా పరిష్కరిస్తారు అనేది ఆసక్తికరంగా మారింది. అయితే చంద్రబాబు నాయుడు పర్యటనలో ఉన్నప్పుడు, అంటే రాష్ట్రంలో లేనప్పుడే ఇలాంటి వివాదాలు రావడం వెనుక కారణాలు ఏంటనే చర్చలు కూడా సాగుతున్నాయి. చూడాలి మరి వీటన్నిటినీ బాబు సమాధానం ఏ విధంగా చెబుతారు అనేది.